హాయ్ అండి, నమస్తే. Welcome back to Chinnu fashions అండి. ఈ రోజు వచ్చేసి నేను మరొక మంచి కలెక్షన్ తో అయితే మీ ముందుకు వచ్చాను. ఈ వీడియో అయితే సస్పెన్స్ వీడియో అనే చెప్పొచ్చు. ఈ వీడియో ఎవరెవరు చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి వీడియోని. తర్వాత మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కి షేర్ చేయండి ఖచ్చితంగా. ఎందుకంటే ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే మీ ముందుకైతే వస్తాయి, మంచి మంచి గివ్ అవేస్ కూడా వస్తాయి అన్నమాట. అందులో పార్టిసిపేట్ చేసి మంచి గిఫ్ట్స్ అనేది విన్ అవ్వండి, ఓకేనా? ఇప్పుడైతే వీడియో అనేది స్టార్ట్ చేద్దాము. ఈ రోజు కలెక్షన్ ఏం చూపించబోతున్నానంటే, ఆల్రెడీ కొందరైతే గెస్ చేసేసే ఉంటారు. ఇప్పుడు వేసుకున్నాను కదా, అదే శారీస్ అన్నమాట. శారీ చూడండి ఎంత బాగుంది, ఎంత ఫ్లోయిగా ఉందో. లావుగా ఉన్న వాళ్ళు కూడా హ్యాపీగా కట్టుకోవచ్చు అన్నమాట ఈ శారీస్, అంత బాగుంటాయి. బాడీ షేప్ అట్లనే తెలుస్తుంది మనకి, బాగుంటుంది అనమాట కట్టుకోవడానికి కూడా. లైట్ వెయిట్ ఉంటుంది, క్యారీ చేయడానికి కూడా బాగుంటుంది. ఒక్కసారి నేను చూపిస్తాను చూడండి, ఇట్లా ఉంటుంది అనమాట శారీ. ప్లీట్స్ కూడా ఎన్ని ప్లీట్స్ అయితే వచ్చాయి చూడండి మనకి శారీ మొత్తము. బాగుంటుంది అనమాట. సన్నగా ఉన్న వాళ్ళు కట్టుకుంటే కూడా ఇంకా బాగుంటుంది శారీ లుక్ అనేది. దీనికి వచ్చిన బ్లౌజ్ అయితే ఇలా ఉందన్నమాట. దీనికి వచ్చిన బ్లౌజ్ అయితే ఇలా ఫుల్, ఇది వచ్చేసి మనకి ఎంబ్రాయిడరీ వర్క్ అయితే ఇచ్చేసారు రా సిల్క్ మీద. హ్యాండ్స్ కి, తర్వాత ఫ్రంట్ కూడా ఫుల్ ఇచ్చేసారు. తర్వాత బ్యాక్ కూడా ఇట్లా ఫుల్ ఇచ్చారనమాట. ఇదైతే మనకి టోటల్ గా బ్లౌజ్ అండి. ఇందులో వచ్చేసి అన్ని కూడా మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చిందనమాట. ఇది వచ్చేసి నేను కట్టుకున్నాను కదా, ఇది పర్పుల్ కలర్ శారీ. ఈ శారీ ఒక్కటే నేనైతే మీకు చూపిస్తున్నాను, ఓకేనా? ఇంకా వీడియో అయితే ఈరోజు సస్పెన్స్ అని చెప్పాను కదా, ఏం సస్పెన్స్ అనేసి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి ఎవరెవరు చూస్తున్నారో. సస్పెన్స్ అని చెప్పాను కదా, సస్పెన్స్ ఏంటి అంటే ఇప్పుడు శారీస్ అయితే ఇప్పుడు నేను ఇది ఒక్కటే చూపించాను కదా, కానీ ఇంకా కలర్స్ ఉంటాయి కదా ఇందులో, ఆ కలర్స్ అయితే నేను చూపియను. చూపించకుండా మీరు ఎట్లా గెస్ చేస్తారో నాకు నేను స్క్రీన్ మీద ఆ నెంబర్ ఇస్తాను కదా, ఆ నెంబర్కి మెసేజ్ పెట్టండి. ఏ ఏ కలర్స్ ఉన్నాయో, ఇందులో ఎన్ని కలర్స్ ఉన్నాయి, తర్వాత కలర్స్ ఏంటి అని చెప్పి గెస్ చేయండి. ఎవరైతే కరెక్ట్గా గెస్ చేస్తారో వాళ్ళకి ఖచ్చితంగా ఫ్రీ శారీ అయితే వస్తుంది. తొందరగా గెస్ చేసేసేయండి, ఓకేనా? బ్లౌజ్ అయితే అన్నిటికీ కాంట్రాస్ట్ వస్తుంది. బ్లౌజ్ అయితే పర్వాలేదు, మీరు ఎలా గెస్ చేసినా పర్వాలేదు, కానీ శారీ కలర్ అనేది మంచిగా గెస్ చేయండి. అంటే కరెక్ట్గా గెస్ చేసిన వాళ్ళకి ఒక 2 మెంబర్స్కి అయితే నేను ఖచ్చితంగా గిఫ్ట్ అనేది సెండ్ చేస్తాను. ఇంతకు ముందు కూడా మీరు చూడొచ్చు, చాలా వీడియోస్లో చూడొచ్చు, చాలా మందికి అయితే గిఫ్ట్ అనేది సెండ్ చేశాను. తర్వాత గివ్ అవేస్లో పార్టిసిపేట్ చేసిన వాళ్ళకి కూడా మనీ అనేది సెండ్ చేశాను అనమాట. వాళ్ళు హ్యాపీగా ఫీల్ అయ్యారు, చాలా మంది ఉన్నారు సబ్స్క్రైబర్స్, ఓకేనా? ఖచ్చితంగా ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నాకైతే సస్పెన్స్ లాగే ఉంది, ఎవరైతే విన్ అవుతారో వాళ్ళకి గిఫ్ట్ ఇవ్వాలి కదా. ఇంకా ఎవరు విన్నర్ అనేది చూసేద్దాము నెక్స్ట్ వీడియోలో, ఓకేనా? వీడియో అయితే ఇంతే అండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. తొందరగా మీరు గెస్ట్ చేసి నా నెంబర్కి వాట్సాప్ చేయండి, ఓకేనా? Thanks for watching, bye అండి.